కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేసుకుందాం. ఓకే, వాయిస్ వీడియో క్లియర్గా ఉన్నాయో లేదో ఒక్కసారి అయితే మెసేజ్ పెట్టండి. లైవ్ అయితే ఫాస్ట్గా స్టార్ట్ చేసేసుకుందాం. బో టైం చాలా అయిపోయింది. ఓకే, ఇప్పుడు క్లియర్గా ఉందా అండి? కరెక్ట్గా ఉందా? ఒకసారి అయితే చూడండి క్లియర్గా ఉందో లేదో వీడియో. ఓకే, ఈ శారీ వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ అండి. కరెక్ట్ కలరే కెమెరాకి అయితే కనిపిస్తుంది. ఓకే, గ్రీన్ కలర్ శారీకి ఈ విధంగా బార్డర్ అయితే వచ్చింది, వీవింగ్ బార్డర్ ఏనండి. ఓకే, గోల్డ్ వీవింగ్ అయితే ఉంది, గోల్డెన్ వీవింగ్ వీవింగ్లో అయితే బార్డర్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది శారీ లుక్ అయితే సూపర్గా ఉందండి. సూపర్గా ఉంది శారీ లుక్ అయితే, చాలా అంటే చాలా బాగుంది. ఓకేనా, ఆల్ ఓవర్ థ్రెడ్డేనండి ఇది, థ్రెడ్ శారీ లుక్ అయితే సూపర్గా ఉందండి. ఆల్ ఓవర్ కూడా థ్రెడ్ వీవింగ్తో అయితే వచ్చింది శారీ. ఓకే, మీకు లైవ్ కరెక్ట్గా వస్తుందో లేదో ఒక్కసారి అయితే మెసేజ్ పెట్టండి. నా ఫోన్ కూడా సిగ్నల్ లేదు, నాకు నెట్వర్క్ ఇష్యూ చాలా ఎక్కువైపోయిందండి. ఓకే, వచ్చింది నెట్వర్క్ అయితే. ఓకేనా, శారీ ఆల్ ఓవర్ క్లియర్గా ఉంటే లైవ్ స్టార్ట్ చేసుకుందాం. లైవ్లో అయితే ఎవరు జాయిన్ అవ్వలేదు, పెట్టలేదు కాబట్టి నేనే చూస్తున్నాను. One minute. Okay, voice video అన్నీ క్లియర్గా ఉన్నాయి కదండి. ఓకే, స్క్రీన్ పైన అయితే డబుల్ ట్యాప్ ఇచ్చేయండి ఫ్రెండ్. ఈ శారీ వచ్చేటప్పటికి green colour sari, all over sari కూడా ఈ విధంగా థ్రెడ్ వీవింగ్లో అయితే వచ్చింది. శారీకి థ్రెడ్డేనండి వీవింగ్ అంటాము. ఓకేనా, కరెక్ట్గా కనిపిస్తుందని అనుకుంటున్నాను.
ఓకే, ఆల్ ఓవర్ కూడా థ్రెడ్ వీవింగ్ వచ్చింది శారీకి. చాలా బాగుంది శారీ, సూపర్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. చాలా అంటే చాలా బాగుంది శారీ, లుక్ అయితే సూపర్గా ఉంది. అస్సలు మిస్ చేసుకోకండి కలెక్షన్ అయితే. ఓకేనా? మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కెమెరా తుడుస్తున్నాను ఒకసారి నేను. ఓకే, కరెక్ట్గా అయితే ఉంది కదండి శారీ, క్లియర్ కదా? ఓకే, ఈ విధంగా పళ్ళు పట్టు అయితే ఈ విధంగా వచ్చింది శారీకి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వస్తుందండి. ఈ విధంగా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చింది. శారీ కలర్ అయితే చాలా బాగుంది. పళ్ళుకైతే టైల్స్ వచ్చాయండి. ఓకే, చాలా అంటే చాలా బాగుంది, లుక్ అయితే సూపర్గా ఉంది. సూపర్గా ఉందండి శారీ. ఆల్ ఓవర్ కూడా చాలా బాగుంది, లుక్ బాగుంది. ఓకే, ఈ విధంగా థ్రెడ్ వీవింగ్ అయితే ఉంది శారీకి. చాలా బాగుందండి శారీ, సూపర్గా ఉంది శారీ అయితే. ఆల్ ఓవర్ కూడా ఈ విధంగా థ్రెడ్ వీవింగ్ అయితే ఉందండి శారీకి. చాలా బాగుంది శారీ. ఓకే, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా సరే మన కలెక్షన్ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకే, అలాగే ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే చూపించిన కలెక్షన్ మీరు ఏదైనా సరే ఆర్డర్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని nine one two one double three six three double seven నెంబర్కి అయితే వాట్సాప్లో అయితే మెసేజ్ పెట్టండి. మీకైతే రిప్లై ఇస్తాను. అవైలబిలిటీ చెప్పాక పేమెంట్ అయితే వేస్తారు. ఓకేనా? ఈ శారీ వచ్చేటప్పటికి గివ్ అవే శారీ అండి. థర్టీ లైక్స్కి అయితే గివ్ అవే తీసుకుందాం. ఈ శారీ గివ్ అవే శారీ. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది. లైక్ నెంబర్ని కామెంట్లో మెన్షన్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకైతే గివ్ అవే అయితే ఇస్తానండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ కామెంట్స్ చేసిన వాళ్ళకి గివ్ అవే ఇస్తాను. ఈ శారీ గివ్ అవే శారీ. ఓకేనా? ఇప్పుడు కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేసుకుందాం. ఓకేనా? ఇదైతే కుప్పడం అండి శారీ.
కుప్పడం శారీ ఇది. శారీ వచ్చేటప్పటికి మెంట్ గ్రీన్ కలర్లో అయితే ఉందండి శారీ. ఓకే, మెంట్ గ్రీన్ కలర్ శారీకి ఈ విధంగా బ్లూ కలర్లో అయితే ఫ్లవర్స్ వచ్చాయి. బ్లూ కలర్లో అయితే ఫ్లవర్స్ వచ్చాయండి. శారీ అయితే చాలా బాగుంది. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. ఓకేనా? ఫా థర్టీ లైక్స్కి అయితే గివ్ అవే తీసుకుందాం. గివ్ అవే శారీ అయితే చూపించానండి. ఈ శారీ గివ్ అవే శారీ అండి. థర్టీ లైక్స్కి అయితే గివ్ అవే ఇస్తాను. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్లో మెన్షన్ చేయండి. ఓకేనా? ఇది వచ్చేటప్పటికి కుప్పడం శారీ అండి. ఈ శారీకి ఈ విధంగా ఫ్లవర్ అయితే వచ్చింది. వీవింగ్లో వస్తుందండి ఫ్లవర్. చాలా బాగుంది శారీ, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. బార్డర్ వచ్చేటప్పటికి ఈ విధంగా వచ్చిందండి. శారీ అయితే చాలా బాగుంది. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన అయితే డబల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి. ఇది వచ్చేటప్పటికి పళ్ళు అండి. ఓకేనా? శారీ పళ్ళు అయితే ఈ విధంగా ఉంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా వచ్చిందండి శారీకి. ఓకే, బ్లౌజ్ కాదండి, బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. శారీకి బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చింది. ఓకేనా? చాలా బాగుందండి శారీ లుక్ అయితే చాలా బాగుంది, సూపర్గా ఉంది శారీ. ఓకేనా? ఆల్ ఓవర్ శారీ కూడా ఈ విధంగా ఉందండి. కుప్పడం శారీ అండి, చాలా బాగుంది శారీ. నాకైతే చాలా బాగుంది శారీ. ఓకే, ప్లీజ్ స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు సపోర్ట్ చేయండి. ఓకే, శారీ అయితే ఈ విధంగా ఉంది. చాలా అంటే చాలా బాగుందండి శారీ లుక్ అయితే సూపర్గా ఉంది. శారీ లుక్ అయితే చాలా బాగుంది. అస్సలు కలెక్షన్ అయితే మిస్ చేసుకోకండి. లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేస్తూ ఉండండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇవ్వండి. ఓకేనా? ఈ శారీ గివ్ అవే శారీ అండి. థర్టీ లైక్స్ వస్తే గివ్ అవే తీస్తా. గివ్ అవే శారీ అయితే లైక్ చేసి కామెంట్లో మెన్షన్ చేయండి లైక్ నెంబర్ని.
ఈ శారీ వచ్చేటప్పటికి కోరా ఫ్యాబ్రిక్ అండి. చాలా బాగుంది. బ్రిక్ రెడ్ కలర్ అండి శారీ అయితే. ఓకే, ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్లో డబుల్ వర్క్లో అయితే వచ్చింది శారీకి. చాలా బాగుంది శారీ అయితే, సూపర్గా ఉందండి. పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా వచ్చింది శారీకి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుందండి. శారీలో బ్లౌజ్ ఇది, పళ్ళు ఇది. చాలా బాగుంది శారీ అయితే, లుక్ సూపర్గా ఉంది. చాలా బాగుంది శారీ. బ్రిక్ రెడ్ కలర్కి పికాక్ గ్రీన్ కలర్లో అయితే బార్డర్ వచ్చిందండి శారీకి. చాలా బాగుంది శారీ. ఈ విధంగా జిగ్జాగ్ ప్యాటర్న్లో అయితే వచ్చింది. సూపర్గా అయితే ఉందండి శారీ. ఓకేనా, చాలా అంటే చాలా బాగుంది శారీ. కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓకేనా, మీకు ఇంకా ఏదన్నా డౌట్ ఉన్నా లేదు కలెక్షన్ వేరే ఏదన్నా కావాలి అన్న ఒకసారి కామెంట్లో అయితే మెన్షన్ చేయండి, ఖచ్చితంగా మీకు రిప్లై అయితే ఇస్తాను. ఓకేనా, చాలా బాగుందండి శారీ అయితే. జిగ్జాగ్ ప్యాటర్న్లో brick red colour, peacock green కలర్లో అయితే బార్డరు. శారీ అయితే సూపర్ లుక్ అయితే ఉందండి. చాలా బాగుంది శారీ. ఓకే, హాయ్ అండి, హాయ్. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, కామెంట్స్ అయితే చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఈ శారీ గ్రే కలర్ శారీ అండి. ఓకే, కనిపిస్తుంది. గ్రే కలర్ శారీకి ఈ విధంగా అయితే ఇది గ్రే కలర్ శారీ, చిన్న కడ్డీ బార్డర్ టైప్లో అయితే వచ్చిందండి. కాపర్ వీవింగ్లో వచ్చింది శారీ అయితే చాలా బాగుంది, క్లాత్ సూపర్గా ఉంది. ఓకేనా, ఈ విధంగా zigzag pattern zigzag pattern cross lines అయితే వచ్చాయండి శారీకి. చాలా బాగుంది శారీ లుక్ అయితే సూపర్గా ఉందండి.
చాలా అంటే చాలా బాగుంది. గ్రే కలర్ అండి శారీ అయితే, బ్లాక్ కాదు, గ్రే కలరు. బ్లాక్ క్యాప్చర్ అవుతున్నట్టుంది. గ్రే కలర్ అండి శారీ అయితే. శారీకి పళ్ళు వచ్చేటప్పుడు ఈ విధంగా వచ్చిందండి. పళ్ళు అయితే ఈ విధంగా వచ్చింది. పికాక్స్ వచ్చాయండి పళ్ళులో. పళ్ళులో అయితే పికాక్స్ వచ్చాయి. చాలా బాగుంది శారీ అయితే, లుక్ అయితే సూపర్గా ఉంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా చిన్న ఫ్లవర్స్లా అయితే వచ్చాయండి. కరెక్ట్గా కనిపిస్తుందో లేదో. బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంది, చాలా బాగుంది బ్లౌజ్. ఓకేనా? శారీ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఓకే, ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంటుంది. లైవ్లో అయితే జాయిన్ అవ్వండి, ఫాస్ట్గా లైక్ చేయండి, సపోర్ట్ అయితే చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి ప్లీజ్. ఒక్క నిమిషం అండి. హాయ్ జున్ను గారు, thank you join అయినందుకు. థర్డ్ లైక్, thank you అండి. ఓకే, ఈ శారీ వచ్చేటప్పటికి టెంపుల్ వర్క్లా అయితే వచ్చిందండి శారీ. చాలా బాగుంది, క్రీమ్ కలర్ శారీ. ఓకే, గోల్డ్ షైన్ లాగా అయితే కనిపిస్తుందండి శారీ, చాలా బాగుంది. ఈ విధంగా ఈ కలరు పర్పుల్ మెరూను ఆ షేడ్లో అయితే కనిపిస్తుంది. చాలా బాగుందండి శారీ వర్క్ అయితే ఇలా. ఓకేనా? వర్క్ కాదు, వీవింగ్ వీవింగ్నే. చాలా అంటే చాలా బాగుంది. లుక్ అయితే సూపర్గా ఉందండి శారీ, చాలా బాగుంది. సూపర్ లుక్ అయితే వచ్చిందండి శారీ. పై వైపు బార్డర్ అయితే ఇలా ఉంది. శారీకి పై వైపు బార్డర్ ఈ విధంగా వచ్చింది. శారీకి పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుందండి. బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది, పళ్ళు అయితే ఈ విధంగా వచ్చింది. చాలా బాగుంది లుక్ అయితే సూపర్గా ఉందండి శారీ. రిచ్ లుక్ అయితే వస్తుంది వేర్ చేస్తే శారీ. ఓకేనా? చాలా అంటే చాలా బాగుంది శారీ. చాలా బాగుంది శారీ.
ఇది గ్రే కలర్లోనే ఉందండి, ప్యాచ్ వర్క్ టైప్లో అయితే ఉంది శారీ. ఈ విధంగా బార్డర్ అయితే ఇలా వచ్చింది శారీకి. చాలా బాగుంది శారీ. గోల్డెన్ వీవింగ్ అయితే వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. కోరా ఫ్యాబ్రిక్ అండి ఫ్యాబ్రిక్ అయితే. ఓకే, చాలా అంటే చాలా బాగుంది శారీ. ఓకే, అక్కడక్కడ ఇలా ఈ విధంగా ఫ్లవర్స్ అయితే వచ్చాయండి శారీకి. సూపర్గా ఉంది శారీ. చాలా అంటే చాలా బాగుంది శారీ లుక్ అయితే సూపర్గా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది శారీ. ఇది వచ్చేటప్పటికి పళ్ళు, శారీ పళ్ళు అయితే ఈ విధంగా వచ్చింది. ఓకేనా? ఇది బ్లౌజ్.
లుక్ అయితే చాలా బాగుందండి శారీ. ఓకేనా? సూపర్ లుక్ అయితే ఉంది. కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి. ఓకేనా? మన BIGWIN Collection ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇది గివ్ అవే శారీ అండి. ఇది వచ్చేటప్పటికి థర్టీ లైక్స్కి అయితే గివ్ అవే తీసుకుందాం అన్నాను కదా, గివ్ అవే శారీ చాలా బాగుంది. ఓకే, టైం ఫైవ్ అవుతుంది కదా, లైవ్ అయితే ఆఫ్ చేసేయమంటారా? లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే ఒకసారి మెసేజ్ పెట్టండి. గోల్డ్ ప్లేటెడ్ ఐటమ్స్ అయితే చూపిస్తాను, లేదు అంటే ఒక ఫైవ్ మినిట్స్ చూసి లైవ్ అయితే ఆఫ్ చేసేస్తాను. ఓకే, బ్లాక్ బీడ్స్ అన్ని థర్టీ ఇంచెస్ అయితే ఉంటాయి black beads. Okay, black bead collection అయితే చాలా బాగుంటుంది. ఓకేనా? లాకెట్ వచ్చేటప్పటికి ఇలా వచ్చిందండి, చాలా బాగుంటుంది లుక్ అయితే.
ఓకేనా అండి? వీడియో క్లియర్గా ఉంది కదా? ఇప్పుడైతే క్లియర్ కదా వీడియో? ఓకే. ఇది వచ్చేటప్పటికి నక్షి పాలిష్ అండి. ఓకే, చాలా బాగుంది. నెక్స్ట్ అయితే లాకెట్ అయితే లాకెట్లో ఈ విధంగా green colour and pink white colour stones అయితే వచ్చాయి. ఓకేనా? త్రీ పోల్స్ అయితే హ్యాంగ్ చేశారండి. ఫోర్ లైన్స్ అయితే వచ్చాయి బ్యాక్ బీడ్స్కి. ఓకే, చాలా బాగుంది. థర్టీ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. ఓకేనా? సైడ్స్కి అయితే నెక్ మీద వస్తుందండి. ఇదైతే నెక్ దగ్గర వస్తుంది. చాలా బాగుంది. ఈ విధంగా క్యాప్స్ గోల్డ్ కలర్లో క్యాప్స్ వచ్చి చిన్న గోల్డ్ కలర్ బాల్ అయితే వచ్చింది. ఓకే, మిడిల్లో కూడా గోల్డ్ కలర్ బాల్ కొంచెం బిగ్ సైజ్ బాల్ ఇచ్చారు. చాలా బాగుంది. ఓకే, బ్యాక్ సైడ్ అంతా చైన్ అండి. ఈ విధంగా చైన్, బ్యాక్ సైడ్ హుక్. చాలా బాగుంది. లుక్ అయితే సూపర్గా ఉందండి. లుక్ అయితే చాలా బాగుంది. ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుందండి neck set. Sorry, black beads. Next వచ్చేటప్పటికి పింక్ కలర్ స్టోన్తో అయితే ఈ విధంగా వచ్చిందండి locket. Chain chain two lines అయితే వచ్చినాయి. చైన్ చాలా బాగుంది. లుక్ అయితే సూపర్గా ఉంది. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిషింగ్ అయితే వస్తుందండి. ఓకేనా? మ్యాట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ హుక్ అయితే ఈ విధంగా వచ్చింది.
ఓకే, చాలా బాగుంది. ఓకే, లైవ్లో అయితే వాచింగ్ ఎవరు లేరు కదా, లైవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. కలెక్షన్ షార్ట్ వీడియో అన్నా పెడతాను, ఓకేనా? షార్ట్ వీడియో అన్నా చేస్తానండి. లైవ్లో ప్రజెంట్ వాచింగ్ లేరు కాబట్టి ఆఫ్ చేసేస్తాను. ఒకటి చూపించి ఆఫ్ చేసేస్తాను. ఓకే, మన BIGWIN Collection ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ అండి. లైవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను.